హాయ్ హలో, మెంతాకు ఆరోగ్యానికి చాలా మంచిది. మెంతాకు కొంచెం చిరుచేదుగా ఉంటుంది కదా, అందుకు కర్రీస్గా వాడుకోవడానికి మనం చాలా అవాయిడ్ చేస్తూ ఉంటాము. పప్పులో అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. అలాంటి మెంతి ఆకుతో కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి తీసుకోవచ్చు. అచ్చం మెంతి ఆకుతోనే కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాంటి మెంతి ఆకుతో నేను ఒక పెద్ద కట్ట మెంతి ఆకు తీసుకొని క్లీన్ చేసి కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా కడాయి పెట్టేసి అందులో ఆనియన్స్, టమోటో, పోపు దినుసులు వేసుకొని బాగా కొంచెం వేగనివ్వాలి. ఆయిల్ కొంచెము ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ టమోటోలు 2 వేసుకునే దగ్గర 3-4 వేసుకోవచ్చు. ఇంకా పెద్ద కట్ట మెంతి ఆకు మనం క్లీన్ చేసి పెట్టుకుంటాం కదా, అది కూడా వేసేసి సాల్టు, పసుపు, కారము, ఇంకా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసి మూత పెట్టి బాగా 10 మినిట్స్ మగ్గించుకోవాలి. మెంతి ఆకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఇక ఇందులో నేనైతే బాయిల్డ్ ఎగ్స్ కూడా కలిపేసుకున్నాను. ఇంకా మెంతి ఆకుతో ఇంకో రెసిపీ వచ్చేసి మీల్ మేకరు. ఈ మీల్ మేకర్ను వేడి నీటిలో బాగా కడిగేసి పిండేసి మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి, సాల్ట్ తగినంత వేసుకొని కొంచెం బరగ్గా మిక్సీ చేసుకోవాలి. తర్వాత దీన్ని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మెంతాకు కూడా వేసి మిక్సీ వేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇందులోనే 2 గరిటెలు బియ్యపిండి, 2 గరిటెలు శనగపిండిని తీసుకున్నాను. ఇంకా వాటర్ ఏమీ కలపకుండా ఆ వాటరే సరిపోతుంది. అందులో తడితో మనం కలుపుకుంటూ చేత్తో బాగా మనకు అవసరం పడినంత శనగపిండి కానీ ఇక బియ్యపిండి కానీ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ బాగా తర్వాత వాటిని కట్లెట్లలాగా చిన్నవిగా ఒత్తేసుకొని పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని వేపుకోవాలి రెండు దిక్కులా. చాలా బాగుంటాయి ఇవైతే టేస్టీగా, ఈవినింగ్ స్నాక్గా అయితే చాలా బాగుంటాయి. ఆయిల్ ఎక్కువ వేసుకొని కూడా వేపుకోవచ్చు. నేనైతే మా పిల్లలకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి వేపాను, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా మా దగ్గరకు వచ్చేసరికి కొంచెం ఆయిల్ తక్కువ వేసి వేపాను. చాలా టేస్టీగా అయితే ఇవి వచ్చాయి మెంతాకుతో కట్లెట్స్ అనేటివి. చూసారు కదా ఈ రెసిపీస్ అన్నీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.